హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Ranganayakamma గారు రచించిన పేకమేడలు LAST PART అండి. నేను గదిలోకి వెళ్ళి లైట్ వేసి భాను కొడుక్కి రాసిన ఉత్తరం తీశాను. నాకు భాను మాట్లాడుతుంటే అలా వినాలని ఉంది. ఉత్తరం ద్వారానైనా భానుతో మాట్లాడాలి. ఆ ఉత్తరంలో చాలా చోట్ల అక్షరాలు చెరిగి ఉన్నాయి. కళ్ళు తుడుచుకుని ఉత్తరం ప్రారంభించానో లేదో కెవ్వుమంటూ లేచాడు నాని. కంగారుగా బయటికి వెళ్ళాను. వాణ్ణి మళ్ళీ భుజం మీద వేసుకుని కాసేపు తిప్పి పడుకోబెట్టాను. ఎందుకో నాకు భాను కొడుక్కి రాసిన ఉత్తరం చదవబుద్ధి కాలేదు. ఆ తల్లి కొడుక్కేం రాసిందో వాడు పెద్దవాడయ్యాక వాడికే ఇస్తాను అనుకున్నాను. పుట్టెడు దుఃఖం వచ్చింది. భాను, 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 ఈ దుఃఖాన్ని నేను భరించలేను. నీ సాహసాన్ని నేను క్షమించలేను. నీకోసం అలమటించే బిడ్డకి ఇంత అన్యాయం చేస్తావా? స్వార్థం కంటే త్యాగం ఎంత ఘనమైందో ఆలోచించావా? నీ స్వార్థం కోసం నిన్ను ప్రేమించే వాళ్ళని సర్వనాశనం చేస్తావా? నువ్వు సుఖానికి దూరమైన నా కోసం, ఈ అన్న కోసం బ్రతికి ఉండకూడదా? అమ్మా, అప్పుడు నాది స్వార్థమంటావా? నీ బిడ్డని నువ్వే పెంచుకోలేకపోయావా? దానికి నేను ఉన్నానంటావా? ఇది నీకు న్యాయం కాదు భాను, న్యాయం కాదు. నువ్వు కట్టినవన్నీ పేకమేడలే అయితే, అవి అనుభవానికి రాకుండా పోతే అపరాధం ఎవరిదంటావు? అది నీ దౌర్భాగ్యమని ఎందుకనుకోవు భాను? ఇప్పుడు నేను ఎన్ని చెప్తే నీకు వినబడుతుంది? ఎంత ఏడిస్తే నీకు దయగలుగుతుంది చెల్లి? కేశవ్, ఏడుస్తున్నావా? ఆ లేదు, రా అక్కయ్య. భాను చూసావా ఎంత పని చేసిందో? అవును, ఎంత పని చేసింది? ఉత్తరాల్లో ఏం రాసింది? కారణం ఏమీ రాయలేదు. రాయకూడనిదేదో జరిగి ఉండాలి. లేకపోతే నాకు తప్పకుండా రాసేది. అక్కయ్య దిగాలు పడి నించుంది. బాబు నిద్రపోతున్నాడా? కదులుతుంటే జోకొట్టి వచ్చాను. నువ్వు కాసేపు పడుకోకూడదు? కూర్చున్నా పడుకున్నా ఒకటే అక్కయ్య. కళ్ళు మూతలు పడటం లేదు. మనసంతా ఏమిటోగా ఉంది. భాను తనకి ఏ అదృష్టమూ లేదనుకుంది గాని నీ వంటి అన్నయ్య చాలు. దానికోసమే అది బతికి ఉండాల్సింది. కొంతసేపు మాట్లాడి అక్కయ్య కూతురు లేస్తే వెళ్ళింది. నేను నెమ్మదిగా వెళ్ళి నాని పక్కలో పడుకున్నాను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఎవ్వరూ నిద్రపోవటం లేదు. తెల్లవారింది. బాబు మళ్ళీ ఏడుపు ప్రారంభించాడు. మళ్ళీ ఏదో మభ్యపెట్టబోయాను. వాడు నమ్మలేదు. వాడికి ఊహ ఎక్కువ. మా అమ్మ వస్తుందన్నావు మామయ్య, మా అమ్మ ఏది అని నిలదీసి అడుగుతున్నాడు. వస్తుందిరా, మరీ చుట్టాలు తొందరగా రానిస్తారేమిటి? 2 రోజుల్లో వచ్చేస్తుంది. అందాక నిన్ను నన్ను ఆడుకోమని చెప్పింది.
నేను ఆడుకోను మామయ్య, నన్ను మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవు? బాబు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నేను ఏమీ జవాబు చెప్పలేకపోతున్నాను. నేను ఏం చెప్పినా వాడు వినటం లేదు. పిల్లలందరినీ పిలిచి చూపిస్తే వాళ్లతో చేరటం లేదు. నా దగ్గర తప్పితే ఎక్కడికి వెళ్ళడం లేదు. అమ్మా అంటూ దీనాతి దీనంగా ఏడుస్తూనే ఉన్నాడు. ఆ రోజు వాడు సరిగ్గా అన్నం తినలేదు. రాత్రి నేను పక్కలో పడుకోబెట్టుకున్నాను. ఏడ్చి ఏడ్చి నిద్రపోయాడు. నిద్రలో కూడా వెతుకుతున్నాడు. తుళ్ళిపడి లేచి మళ్ళీ ఏడుపు ప్రారంభించాడు. వాణ్ణి ఎలా సముదాయించాలో ఇంట్లో ఎవ్వరికీ అర్థం కాలేదు. పిన్ని ఎత్తుకోబోయింది. కెవ్వుమంటూ నన్ను కావలించుకున్నాడు. వద్దు నాని, ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, నేనే ఎత్తుకుంటానుగా అని బుజ్జగించాను. వాడు పుట్టింది మొదలు ఒక్క గంట కూడా తల్లిని విడిచి లేడు. ఇంట్లో తండ్రి ఉన్నా తల్లితోనే వాడికి అనుబంధం. ఇప్పుడు వాడికి ఊహ తెలుస్తూ ఉన్న వయసు. తల్లిని ఎలా మర్చిపోతాడు? నా హృదయం దడదడలాడింది. వాడు బెంగపెట్టుకుంటే ఏం చెయ్యాలి? చిన్నతనమని వాడే క్రమంగా మారిపోతాడని అనుకున్నాను గాని వాడు నిద్రలేచి మళ్ళీ ఏడిస్తే ఏం చెప్పాలి? నెమ్మదిగా వాణ్ణి పక్క మీద పడుకోబెట్టాను. మరి 2 రోజులు గడిచాయి. బాబు బెంగపడిపోయాడు. పూర్తిగా అన్నం తినటం మానేశాడు. అమ్మా అమ్మా అనే మాటకు విరామం లేకుండా ఏడుస్తున్నాడు. అమ్మని తీసుకురమ్మంటున్నాడు. లేకపోతే తనని తీసుకువెళ్ళమంటున్నాడు. పిన్ని ఏడుపుతో మరీ జడిసిపోయాడు. నిద్రలో ఉలిక్కి పడటం, ఏడవటం, అందరి ముఖాల్లోనూ ఏదో వెతుక్కోవటం, నిరాశపడి బావురుమనటం. నాకేమిటో భయంగా ఉంది. పిన్ని, అక్కయ్యలు నెమ్మదిగా వాడిని సముదాయించటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాడు ఎవర్నీ దగ్గరకు రానివ్వటం లేదు. ఆ రాత్రి వాడికి జ్వరం తగిలింది. వెంటనే వెళ్ళి డాక్టర్ని లేపుకొచ్చాను. డాక్టర్ ఏదో ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళాడు. తెల్లవారేసరికి జ్వరం కొంచెం తగ్గింది. వాడు ఇంకా నిద్రపోతున్నాడు. నేను మొహం కడుక్కుని వచ్చి దగ్గరగా కూర్చున్నాను. నెమ్మదిగా పిలిచాను, నానీ. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అమ్మ దొంగ, మెలకువగానే ఉన్నావా? అమ్మ ఏది? అయ్యో, ఎంత తప్పు చేశాను. ఆ అక్షరాలే వాడికి గుర్తు తేకూడదు. మామయ్య, అవునుగాని నాని, కాఫీ తాగుతావా కొంచెం? మా అమ్మ ఎప్పుడు కాఫీ ఇవ్వదు. పోనీ పాలు తాగుతావా? నాకొద్దు, నువ్వు మంచివాడివి కదూ, కొంచెం తాగు, తీసుకురానా?
మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవా? సరేనంటే పాలు తాగగానే బయలుదేరదామంటాడు. కాదంటే పాలే తాగనంటాడు. మాట్లాడకుండా కూర్చున్నాను. వాడు ఏడవటం మొదలుపెట్టాడు. వాడిని చూస్తున్న కొద్దీ నా కడుపు తరుక్కుపోతోంది. ఇంత చిన్నతనంలో తల్లిని పోగొట్టుకున్నవాడు ఎంత దౌర్భాగ్యుడో కదా! వాడు మంచం దిగిపోయి నా మీది కోపంతో నాలుగడుగులు వెళ్ళి నుంచుని ఏడుస్తున్నాడు. వాడికి ఎవరూ లేనట్టు, అనాథ అయిపోయినట్టు, ఏకాకిగా విలపిస్తున్నట్టు అనిపిస్తున్నది. పిన్ని ఈ బెంగతో మరీ కృంగిపోతోంది. నేను బలవంతంగా వాణ్ణి దగ్గరకు తీసుకున్నాను. వాడు నిస్సహాయంగా నా ఒడిలో ఇమిడిపోయాడు వెక్కుతూ. బాబు విపరీతమైన జ్వరంతో పడి ఉన్నాడు. తెలివిలేదు. మధ్య మధ్య అమ్మా అమ్మా అంటూ కలవరిస్తున్నాడు. డాక్టరు ఇంజెక్షన్ తయారు చేస్తున్నాడు. మౌనంగా ఇంట్లో అందరూ బాబు పరిసరాల్లో కూర్చుని ఉన్నారు. అందరి మొహాల్లోనూ ఏదో భయం కొట్టుకులాడుతోంది. నేను తటాలున లేచి వెళ్ళాను. డాక్టర్ అప్పుడే సిరంజి తీసుకురాబోతున్నాడు. డాక్టర్ అంటూ చేతులు పట్టుకున్నాను. భయంతో నా శరీరం కంపిస్తోంది. గొంతు పెగలడం లేదు. బాబుని బ్రతికిస్తానని వాగ్దానం చెయ్యండి డాక్టర్. రావుగారు, మీరు భయపడకండి. మంచి మందులే వాడుతున్నాను. నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. కాదు డాక్టర్, బాబు బ్రతుకుతాడని చెప్పలేరా? ఏ సిటీకైనా తీసుకెళ్ళిపోమంటారా? రావుగారు, మీరు తొందరపడుతున్నారు. బాబుకి తల్లిపైన బెంగ తప్పితే మరే జబ్బూ లేదు. నన్ను డాక్టర్గా కాదు, మీ సోదరుడిగా చూడండి. ఒక పసిపాపకి నేను అన్యాయం చేస్తానా? క్షమించండి డాక్టర్, నా బాధ మీకు తెలీదు. మా చెల్లి తన కొడుకుని నాకు అప్పగించి ఆత్మహత్య చేసుకుంది. బాబుని నేను బ్రతికించుకోలేకపోతే డాక్టర్, నేను చెప్పలేను. వాణ్ణి బ్రతికించి తీరాలి. ఇంజెక్షన్ నొప్పితో బాబు కెవ్వుమన్నాడు. కళ్ళు మూసుకుని పడుకుని ఎంతోసేపు ఏడ్చాను. క్రమంగా పగలు జారిపోతోంది నలువైపులా. చీకటి అలుముకుంటోంది. పిన్ని, నేను, బాబు మంచం దగ్గరే కూర్చున్నాము. నాకు 4-5 రోజుల నుంచి నిద్ర లేదు. అలా బాబు పక్కలో పడుకుంటే కళ్ళు మూతలు పడిపోతున్నాయి. చావిడి అంతా చీకటిగా ఉంది. పిన్ని లేచి దీపం వెయ్యలేదు. చీకటిలోనే చీడీలు ఎక్కి ఎవరో వస్తున్నారు. కదలికలన్నీ భాను నడకని పోలి ఉన్నాయి. మరీ దగ్గరకు వచ్చింది భాను. భాను అంటూ అరిచాను. భాను మరీ దగ్గరకు వచ్చి, కోపం వచ్చింది కదూ నీకు, వచ్చేశాగా. నేను కెరటాలలో కొట్టుకుపోతుంటే ఒక జాలరి బ్రతికించాడు. 2 రోజులు నాకు తెలివే రాలేదు చెప్పుకుపోతోంది. నేను వెర్రివాడిలా చూస్తున్నాను. అయ్యో, బాబుకి జ్వరం వచ్చిందా? నాన్న, నేనమ్మా వచ్చాను. అమ్మని చూడు నాని. భాను నానీని తీసి గుండెలకు హత్తుకుంది. బాబుని ఎత్తుకుని గాలిలో నుంచి అలా తీసుకు ఎగిరిపోతోంది. భాను అని వెర్రికేక పెట్టాను. కేశవ్! కేశవ్! బాబూ! ఎవరో తట్టి లేపుతున్నారు. ఉలిక్కిపడ్డాను. దిగ్గున లేచి కూర్చున్నాను. బాబు పక్కలోనే ఉన్నాడు. నా శరీరమంతా గజగజ వణికిపోతోంది. పిన్ని నా చెయ్యి గట్టిగా పట్టుకుంది. పిన్ని, భాను రాలేదా? పిన్ని, నువ్వు కూడా భానుని చూశావు కదూ? పిన్ని నెమ్మదిగా అంది. కలవచ్చిందా బాబూ? భాను తిరిగి వస్తుందా? అంత భాగ్యమా? కలకాదు పిన్ని, భాను నాకు పూర్తిగా కనిపించింది. ఒక జాలరి బ్రతికించాడని చెప్పింది. నీకు కలే వచ్చింది. అయ్యో తల్లి అంటూ పిన్ని పెద్ద పెట్టున ఏడవటం మొదలుపెట్టింది. బాబు త్రుళ్ళిపడి లేచిపోయాడు. భయంతో నన్ను అంటిపెట్టుకుపోయాడు. వీపు నిమురుతూ ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను. సన్నగా పుల్లలా ఎండిపోయాడు. కళ్ళు గుంటలు పడిపోయి లోతుకు దించుకుపోయాయి. తల దుబ్బుగా పెరిగింది. కడుపు వెన్నెముకకు అంటుకుపోయింది. నాకు దుఃఖం ఉబికి వచ్చింది. ఇప్పుడు భాను ఉంటే, నిజంగా వస్తే, బాబు ఇలా అయిపోతాడని తెలిస్తే, భాను ఎప్పుడూ అంత పని చేసేది కాదు. చీకటిలోకి శూన్యంగా చూస్తూ కూర్చున్నాను. ఈసారి నిజంగా ఎవరో చీడీలు ఎక్కి వస్తున్నారు. నేను తటాలున లేచి దీపం వేశాను. నిర్ఘాంతపోయాను. వాడే బాబు తండ్రి. నేను ఆశ్చర్యంతో అలాగే నిలబడి ఉన్నాను. అతను నా దగ్గరగా వచ్చి నా చేతుల్లోంచి బాబును అందుకున్నాడు. వాడి ముఖంలోకి తదేకంగా చూడసాగాను. అతని కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా జారిపోతున్నాయి. బాబుని గుండెలకు అదుముకున్నాడు. నేను మంత్రించినట్టు నిలబడిపోయాను. బావ మారిపోయాడా? నిజంగా మారిపోయాడా? పిన్ని కూడా నాలాగే రాయిలా కూర్చుండిపోయింది. ఎవరితోనూ ఎవరూ ఏమీ మాట్లాడటం లేదు. అతను మాసిన గడ్డంతో, చిరిగిపోయిన బట్టలతో బికారిలా ఉన్నాడు. కళ్ళలో అగాధాలు కనిపిస్తున్నాయి. ఏదో సత్యం తెలుసుకోగలిగినట్టు కుంగిపోతున్నాడు. ఎవరినీ చూడలేనట్టు కొడుకు ముఖంలోకి దృష్టి సారించాడు. ఆ దృష్టిలో నిజమైన పశ్చాత్తాపం. అవునా? భాను అయితే నమ్ముతుందా? బాబు అప్రయత్నంగా కళ్ళు తెరిచాడు. వెర్రిగా క్షణంసేపు చూసి కెవ్వుమన్నాడు. ఒక్క ఊపుతో తండ్రి చేతుల్లోంచి గచ్చుమీద పడిపోయాడు. పరిగెత్తి వెళ్ళేసరికి తండ్రి తిరిగి కొడుకుని ఒళ్ళోకి తీసుకోబోయాడు. బాబు జడుస్తున్నాడు. నేను ఎత్తుకుంటాను అన్నాను నెమ్మదిగా. తలదించుకుని నేల మీద కూర్చున్నాడు. బాబు తెలివిలో లేడు. ఒళ్ళు నిమురుతూ ఒడిలో పడుకోబెట్టుకున్నాను.
అమ్మా! పెదవులు చలిస్తున్నాయి. నాకేమీ తోచటం లేదు. చెయ్యి కూడా కదపలేకపోతున్నాను. బాబు ముఖం మీదికి వంగి కళ్ళల్లోకి చూడసాగాను. ఆ పసికన్నుల్లో జ్యోతి పేలవంగా వెలుగుతోంది. కనురెప్పలు ఎత్తి చూడలేకపోతున్నాడు. డాక్టర్ వచ్చాడు. బాబు కళ్ళు మూతలు పడిపోయాయి. ఉదయుడు అస్తమించాడు. తండ్రి కొడుకు మృతకళేబరాన్ని గుండెలకు అదుముకుంటూ రోదిస్తున్నాడు. ఆడేపాడే బాబుని, బంతిలా తిరిగిన కొడుకుని ఒక్కసారి కూడా ఎత్తుకొని కనీసం కన్నెత్తి చూడని దౌర్భాగ్యుడు. చెల్లీ, నన్ను క్షమించు. నా కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. ఎంతోసేపటికి లేచి దుఃఖంతో పిచ్చివాడిలాగా భాను కొడుక్కి రాసిన ఉత్తరం తీసి చదవసాగాను. నాన్న ఉదయ, నా చిరంజీవి, నిన్ను ఏమని పిలవను? 3 సంవత్సరాల నిన్ను, సరిగా మాటలే రాని నిన్ను 25 సంవత్సరాల పురుషుడిగా, సర్వం తెలుసుకున్న పెద్ద మనిషిగా ఊహిస్తూ ఉత్తరం రాయాలంటే నాకు ఏమీ తోచడం లేదు బాబూ. నీకు నేను ఈ కడసారి ఘడియల్లో ఏదో చెప్పాలి, ఏదో బోధించాలి, ఎన్నో నీకు అర్థమయ్యేటట్లు చెయ్యాలని, నా మనసు నీ ముందు విప్పి పెట్టాలని తపించిపోతున్నాను. ఇప్పుడు నేను నీ పక్కలోనే కూర్చున్నాను. నువ్వు గాఢంగా నిద్రపోతున్నావు. మధ్య మధ్య నవ్వుతున్నావు. నిన్ను ముద్దు పెట్టుకోవాలని మనసు కొట్లాడుతూ ఉంది. కానీ అది ఇప్పుడు నేను చెయ్యకూడదు. నీది సున్నితమైన మనసు. ప్రతి చిన్న చప్పుడుకి లేచిపోతావు. ఇప్పుడు నువ్వే లేస్తే నేను ఏమైనా చెయ్యగలనా? నువ్వు ఏమైనా చెయ్యనిస్తావా? నాన్న, నీకు అమ్మని కరువు చేస్తున్నాను. నీవు నిద్రలేచి ఏడుస్తావు. తెలిసి తెలియని మనసుతో బాధపడతావు. అందరి ముఖాల్లోనూ అమ్మ కోసం వెతుక్కుంటావు. ఎక్కడా అమ్మ కనిపించకపోతే, రోజుల కొద్దీ అమ్మ మాయమైతే నీ పసిహృదయం కొట్టుకులాడుతుంది. బెంగతో నోరు విప్పి చెప్పుకోలేని బాధతో ఏడుస్తావు. నీ లేత మనసుని ఇంతగా మూగగా బాధిస్తున్నానని నాకు తెలుసు. దీనికి నన్ను క్షమిస్తావా నాన్న? నువ్వే ఆలోచించు. కాలికి ముళ్ళు గుచ్చుకుంటేనే విలవిలలాడిపోతామే. అంత సున్నితంగా కాపాడుకునే ఈ శరీరాన్ని మనకై మనం త్యజిస్తున్నామంటే, చేతులారా నిప్పు ముట్టించుకుని కాలిపోవటానికి, నడిచి వెళ్ళి సముద్ర కెరటాల్లో కలిసిపోవటానికి, తన చేతులతోనే తన కంఠానికి ఉరి బిగించుకోవటానికి, తన బ్రతుకుని తనే అసహ్యించుకోవటానికి కారణాలు ఎంత బలీయమై ఉండాలో ఆలోచించు.
ఆలోచించగలిగితే నువ్వు నన్ను క్షమిస్తావు నాన్నా, క్షమిస్తావు. నువ్వు కడుపులో ఉన్నావని గ్రహించిన క్షణం నేను ఏమిటో అయిపోయాను. నన్ను మాతృమూర్తిని చేసిన నా చిరంజీవి, నువ్వు పుట్టినరోజు నేను సర్వం మర్చిపోయాను. కళ్ళైనా తెరిచి చూడని నిన్ను హృదయానికి చేర్చుకుని పొంగిపోయాను. నువ్వు సూర్యుడితో కలిసి ఉదయించావు. అందుకే నీకు ఉదయుడని పేరు పెట్టాను. జీవితంలో నేను స్వతంత్రించి చెయ్యగలిగిన పని ఇది ఒక్కటే. దానికి కారణం ఉంది. ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నప్పుడు కావలసిన వారు ఆటంకపరచలేదంటే పూర్తిగా ఇష్టం వల్ల కావచ్చు, ఆ పనిని పట్టించుకోకపోవడం వల్ల కావచ్చు. నీ పేరు విషయంలో ఏది జరిగిందో నువ్వే ఊహించు. నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నా సంతోష సదనానికి నువ్వే పునాది వేస్తావని, ఈ చీకటి జీవితానికి వెలుగు చూపిస్తావని, నా కన్నీళ్లు నీ చిట్టి చేతులతో తుడిచివేస్తావని, ఇంకా ఇంకా నేను బ్రతికే ఉంటే నువ్వు అన్నీ చేసేవాడివి. కానీ నాన్న, దురదృష్టం నన్ను బ్రతకనివ్వడం లేదు. ఇప్పుడు దానికి నేను విచారించటం లేదు కూడా. నా విచారం, నా దుఃఖం, నా అభిమానం, నా ఆవేశం అన్నీ గతంలో పూర్తి అయ్యాయి. కానీ ఈ చివరి ఘడియల్లో నాలో మిగిలి ఉన్న ఒక్క కోరిక నీకు చెబుతాను. అది తీర్చవలసింది నువ్వే. నువ్వు పెరిగి పెద్దవాడివై వృద్ధిలోకి రావాలి. ఆదర్శప్రాయుడైన వ్యక్తివి కావాలి. ఈ పురుషలోకంలో, ఈ చీకటి సమాజంలో మాణిక్యమై వెలగాలి. అన్యాయాలు చూసి అసహ్యించుకునే అక్రమాలు చూసి ఆవేశపడే దౌర్భాగ్యుల్ని చూసి కన్నీరు కార్చే నీచత్వాన్ని చూసి తలదించుకునే పవిత్రమూర్తివి కావాలి. ఆ రోజు రావాలి. అది నువ్వే తేవాలి. విన్నావా బాబు, ఇది నీకు చాలా చిన్న కోరికగా కనిపిస్తోంది కదూ. మామయ్య సంరక్షణలో నువ్వు ఇప్పటికీ అలాగే పెరిగి ఉంటావు, అవునా? నువ్వు అన్నిటికన్నా ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. ఈ విశాల ప్రపంచ సృష్టికర్త భగవంతుడు కానీ, మరేదైనా శక్తి కానీ, ఈ ప్రకృతిలో సర్వజీవులు సమానులు. ఏనుగు ఎంత పెద్దదో చీమ అంత చిన్నది. కానీ దేని విశిష్టత దానికి ఉంది, దేని విలువ దానికి ఉంది. చీమ నీచమైనది కాదు, ఏనుగు ఉన్నతమైనది కాదు. అది నువ్వు అంగీకరించాలి. అన్నిటికన్నా మానవుడు ఉత్కృష్టమైనవాడు. ఆలోచించగలడు, అర్థం చేసుకోగలడు, ఆచరించగలడు. ఈ ప్రత్యేకత పశుపక్షాదులలో గాని, క్రిమి కీటకాదులలో గాని మరే ప్రాణికి లేదు. అందుకే మానవుడు మానవుడుగానే ఉండాలి. ఏ ప్రాణికి సంక్రమించని ఆ ప్రత్యేకతను నిలుపుకోవాలి. పశువులు చూసావా? తిండి కోసం బిడ్డతో తల్లి కుమ్ములాడుతోంది. తల్లితోనే బిడ్డ సుఖిస్తోంది. అది వాటి అపరాధం కాదు. వాటికి ఆ పరిజ్ఞానం భగవంతుడు ప్రసాదించలేదు.
కానీ సర్వం తెలుసుకోగలిగిన మానవుడు అధికారాన్ని ఆరాధిస్తే, అక్రమాలకు దాసుడైతే, నీచత్వానికి తలదించితే అది పశుత్వం కాదంటావా? నువ్వు మానవుడిగా పుట్టావు, మానవుడిగానే జీవించు. నువ్వు ఒక ఆదర్శప్రాయమైన బలీయమైన వ్యక్తిత్వం ఏర్పరచుకున్న నాడు ఎటువంటి వ్యక్తిత్వాన్ని కాపాడగలుగుతావు? ఎదుటి వ్యక్తిని తెలుసుకోగలుగుతావు. నా గురించి నీకు మామయ్య ద్వారా చాలా తెలిసి ఉంటుంది. నేను ప్రస్తుత సాంఘిక జీవితానికి పనికిరాను. అక్రమమైన ఈ పురుషాధికారానికి తలదించలేను. ఈ నిస్సహాయ స్త్రీ జీవితాన్ని ఆమోదించలేను. అందుకే నేను తప్పుకుంటున్నాను. మళ్ళీ కొన్ని తరాల తరువాత స్త్రీని పురుషుడు గౌరవించగలిగినప్పుడు, భార్యని భర్త ప్రేమించగలిగినప్పుడు, ఈ శరీరాలలో అధికారదాహం అంతరించినప్పుడు, ప్రతి సనాతన రక్త బిందువు ఎగిరి గాలిలో కలిసిపోయినప్పుడు, నీ నా ఎక్కువ తక్కువలు అంతరించినప్పుడు, గృహాలన్నీ శాంతి నిలయాలైనప్పుడు, ప్రతి స్త్రీ హృదయము సంతోష సదనమైనప్పుడు, మనిషి మనిషిగానే బ్రతుకుతున్నప్పుడు, అప్పుడు నాకు స్త్రీగా జన్మించాలని ఉంది. అంతటి పరిణామానికి నీ వంటి పసిపాపలు లక్షలాది మంది శ్రమించాలి. అవసరమైతే చిరునవ్వుతో బలి కావాలి. నాన్న, జీవితం అనుభవించటానికే గాని ఇలా చేతులారా నాశనం చేసుకోవటానికి కాదు. కానీ జీవితాన్ని అనుభవించాలంటే జీవించి ఉండటం ఒక్కటే ముఖ్యం కాదు. ఈ శరీరాన్ని నడిపించే హృదయం పాడు కాకూడదు. ఒక్క మర చెడితే యంత్రం పనిచేస్తుందా? అమ్మని నువ్వు అర్థం చేసుకోవటానికి ఒక్క విషయం చెప్తాను. నేను చిన్నదాన్నిగా ఉన్నప్పుడు నాకు జడ వెయ్యటానికి మా అమ్మ బంగారు కుచ్చులు తెచ్చి కిటికీలో పెట్టింది. అంతలోనే చెల్లి ఏడిస్తే పాలు కలపటానికి వెళ్ళిపోయింది. నేను జుట్టు విరబోసుకుని ఆడుకోవటానికి పరిగెత్తాను. తరువాత జ్ఞాపకం వచ్చి చూస్తే కిటికీలో కుచ్చులు లేవు. కానీ మా నాన్న మా అమ్మని పన్నెత్తు మాట అనలేదు. అటువంటి అనురాగాల మధ్య పెరిగిన నేను కొత్త జీవితంలో అడుగుపెట్టి 4 సంవత్సరాలు బ్రతికి ఉన్నాను. దుఃఖంతో, కన్నీళ్లతో, భయంతో, నిరాశతో, విరక్తితో జీవచ్ఛవాన్నై ఈ క్షణం వరకు ఊపిరి పీల్చుకుంటున్నాను. నేను లేనని బాధపడకు. మరో స్త్రీని బ్రతకనివ్వటానికి ప్రయత్నించు. నేను ఏడ్చానని విచారించకు. మరో వ్యక్తి కన్నీటికి నువ్వు కారణం కాకు. నేను ఖైదీగా గడిపానని ఆవేశపడకు. మరో వ్యక్తి స్వతంత్రాన్ని నువ్వు అపహరించకు. నేను భయంతోనే బ్రతికానని సిగ్గుపడకు. మరో వ్యక్తిని జీవితంలో భయపడనివ్వకు. అప్పుడే నువ్వు మానవుడివి. ఈనాటి స్త్రీ పొందలేని న్యాయాన్ని ఆనాటి స్త్రీని పొందనివ్వు.
ఈనాటి కాలిదారిని నువ్వు రాజబాటగా మార్చివెయ్యి. అప్పుడే నువ్వు సంస్కర్తవు. నాన్నా నాని, నీకు నా మనసులో ఉన్నదంతా చెప్పాను. ఇక ముగిస్తాను బాబు. నువ్వెందుకు ఈ రాత్రి ఇంత గాఢంగా నిద్రపోతున్నావు? నా ఈ సాహసాన్ని నువ్వు ఆమోదిస్తున్నావా? నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవటానికి ఈ మనసు అంగీకరించటం లేదు. ఉదయ, కానీ ఇది తప్పదు నాన్న. నన్ను వెళ్ళనియ్యి. నువ్వు మామయ్యతో సుఖంగా ఆడుకో. మరి వెళ్ళిపోనా? నా చిట్టి తండ్రి, నీకు నా ఆశీస్సులు. తల్లిగా నీకు నేను ఒక ఆజ్ఞ ఇస్తున్నాను. నీకు ఈ జన్మ ఇచ్చిన నీ కన్నతండ్రిని ఎన్నడూ ద్వేషించకు. నా మాట పాటిస్తావు నాకు తెలుసు. ప్రేమతో అమ్మ. పట్టరాని దుఃఖంతో ఇదిగో భాను కొడుక్కి ఉత్తరం రాసింది చదువుకో అంటూ ఆ ఉత్తరాన్ని వాడి మీదకు విసిరేశాను. అతను వణికే చేతులతో ఉత్తరం తెరిచాడు. అంతా చదివి మొహం దించేసుకున్నాడు. నానితో పాటు ఆ ఉత్తరాన్ని కూడా భూదేవి గర్భంలో దాచేశాను. భాను నిజంగా పేకమేడలే కట్టిందా? మనిషికి మనిషే విలువ అని నమ్మటంలో తప్పటడుగు వేసిందా? చదువు విషయంలో ఆశలు నిరాశలైనా బెదిరిపోక అది జీవితంలో ఒక భాగమే గాని అదే జీవితం కాదని సరిపెట్టుకుని అసలైన జీవితంలో కోరికలు పెంచుకుని పొరపాటు చేసిందా? భార్యగా, ఇల్లాలిగా తనకు ఒక విలువైన స్థానం కావాలని, తన భర్త హృదయంలో తనకు విశాలమైన చోటు లభించాలని కాంక్షించటంలో దురాశపడిందా? స్త్రీగా, తల్లిగా పవిత్రమైన స్థానంలో ఉండాలని, తన బిడ్డని పెంచి ప్రయోజకుణ్ణి చెయ్యాలని తప్పించిపోవటంలో అత్యాశపడిందా? ఎంత ఆలోచించినా ఇవి ఏవీ నిజం కావనిపిస్తోంది. అయినప్పుడు భానుకు పరాజయమే ఎందుకు ఎదురవుతూ వచ్చింది? అన్ని విషయాలలోనూ శోకదేవతే ఎందుకు స్వాగతం పలికింది? భాను కట్టినవన్నీ చూపులకే గాని అనుభవానికి వీలు కాని పేకమేడలే ఎందుకయ్యాయి? అది ఆమె దౌర్భాగ్యమని, జన్మ సుకృతమని, కర్మఫలమని ఎందుకు సమర్థించవలసి వచ్చింది? కారణం తోస్తున్నది. భాను భారతదేశంలో స్త్రీగా పుట్టింది. పేకమేడలు నవల కంప్లీట్ అయిందండి. మరో భాగంలో ఇంకో కొత్త నవలతో కలుసుకుందాం. Please like, share and subscribe my channel. Thank you so much friends.